ఇది రష్యన్ కేజీబీ, ఎవరు సోనియా గాంధీ కేజీబీ ఏజెంట్ అని చెప్పి అది బీజేపీ వాళ్ళు ప్రచారం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తేల్చారు?
హ్మ్.
పోనీ వాళ్ళే వచ్చారు గవర్నమెంట్, ఎందుకు చేయలేదు?
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ మాట మనం అని పడేస్తే బట్ట కాల్చి మీదేస్తాం, తుడుచుకోండి మీరు, అదో సిస్టమ్ నడుస్తుంటుంది అంతే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఫైనల్ గా ప్రజెంట్ సిచ్యువేషన్ లో అంటే నిన్న క్యాబినెట్ లో దీని గురించి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారట, దీని మీద ఇప్పుడు సిట్ వేయడం, ఓన్లీ ఈ సాక్షులు ఎందుకు మరణిస్తున్నారు, దీని వెనక ఏమన్నా నిందితులు కుట్ర ఉందా అని ప్రశ్నించడం, ఇవన్నీ చూస్తా ఉంటే ఒక ఈ కేసులో వ్యూహాత్మకంగా వెళ్తుందా, లేదంటే jagan మీద ఏమన్నా కుట్ర జరుగుతుందా, ఓపెన్ గా ఏం జరగబోతుంది?
కుట్ర లేదు పాడు లేదండి, వ్యూహాత్మకంగానే చర్చ కొంతకాలం పాటు. ఇప్పుడు నవరత్నాల గురించి అడగకూడదు, మద్యం రేట్లు తగ్గలేదు అనేది అడగకూడదు, అంతే కదా.
ఆహా, డైవర్షన్ పాలిటిక్సా?
కరెంటు ఛార్జీలు పెంచలేదంటే అవుననాలా? ఇప్పుడు నేను రవికుమార్ గారు చెప్పుకొచ్చారు, అవి ఛార్జీలు ఎడ పెంచాం మేము అంటున్నాడు, పెంచలేదు.
గొట్టిపాటి, అవును, పెంచలేదు, పెంచమని కూడా అన్నాడు ఆయన.
కాకపోతే jagan విచిత్రం ఏంటంటే jagan టైంలో పెరిగిన ఛార్జీలకి జగన్దే బాధ్యత, ఇప్పుడు తెలుగుదేశం టైంలో పెరిగినా జగన్దే బాధ్యత, అంతే తప్పించి తెలుగుదేశం టైంలో కట్టని డబ్బులు jagan భారాల కింద వేశాడు, jagan టైంలో కట్టని డబ్బులు తెలుగుదేశం భారాలు వేసిందని చెప్పరు,
ఇప్పుడు పెరిగినా అయిందే అంతే. అవును, మొన్న సర్దుబాటు ఛార్జీల రూపంలో పెంచామని వీళ్ళే చెప్పారు, కానీ ఇప్పుడు మేము పెంచలేదని చెప్తున్నారు.
పెంచలేదు అదేమంటే jagan వల్లనే అది.
అంతే.
అదొక విచిత్రం. ఇక దానికి ఏం లేదు. మనం ఏంటంటే నువ్వు ఎట్టా ఆలోచించాలి అంటే, నువ్వు ఎదవి అంటే అవును సార్ నిజం సార్ అని చెప్పాలి.
ఇంకా jagan jagan అంతే.
jagan అని కాదు, మనల్ని అయినా సరే ఎవరినైనా సరే నువ్వు ఎదవంటే అవును సార్ బాంచందర్ నీ కాలు ముక్త నువ్వు ఎట్ట చెప్తే అట్టయ్యా అనాలన్నమాట.
అదే అదే. అంతే.
అట్లాగ ఉంటుంది విచిత్రంగా.
అదే, ఇది కూడా అంతేనేమో. రైట్ రైట్, చూద్దాం. మొత్తానికి ఇప్పుడు సడన్ గా సిట్.